హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, Sankranti special మురుగులండి, చాలా టేస్టీగా ఉంటాయి. అర కేజీ బియ్యం పిండి తీసుకుంటే వంద గ్రాములు మైదా వేసుకోవాలండి. రెండు కలిపి పక్కన ఉంచుకోవాలి. ఏ కప్ తోటి అయితే మనం బియ్యం పిండి తీసుకున్న అదే కప్ తోటి వాటర్ తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకొని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ నువ్వులు, అలాగే ఒక స్పూన్ వామ్ వేసుకొని కొంచెం మరిగిన తర్వాత ఒక స్పూన్ డాల్డా వేసుకొని మనం ఆల్రెడీ పక్కన పెట్టుకుని పిండి వేసుకొని కొంచెం కలుపుకొని దించేసుకోవాలి. తడిగుడ్డతోటి మనము ఈ పిండిని ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మరిగేలోపు ఒక జంతికలు గొట్టం తీసుకొని మనం మురుగులు ఒత్తుకుని ప్లేట్ పెట్టుకొని దాంట్లో ఈ ముద్ద పెట్టేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత మనం జంతికలు గొట్టంతో ఒత్తేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. రెడీ అయిపోయండి మురుగులు, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.